అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత Antha Shivoham ఛానల్లో లాంగ్ వీడియోతో అప్లోడ్ చేస్తున్నాను. ఇది కూడా స్పెషల్ అండి. ఎందుకంటే మా వారు ఇప్పటికి 10 సంవత్సరాలు అవుతుంది అయ్యప్ప మాల వేసుకోబట్టి. ప్రతి సంవత్సరం ఇరుముడు కార్యక్రమం జరుగుతుంది, కానీ ఎప్పుడూ నేను వీడియో తీసి పెట్టలేదు. ఈసారి పెట్టాలి అనుకున్నాను, ఎలాగైనా ఒక గుర్తుగా ఉంటుంది, ఇన్ని సంవత్సరాల నుంచి మాల వేస్తున్నాడు కదా అని చెప్పి. వీడియో కూడా ఇది ఏమంటారు, యూట్యూబ్ వీడియో లాంగ్ వీడియో డ్యూరేషన్లో లేదన్నమాట, పొడుగ్గా షార్ట్ వీడియోలో ఉంది కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఆల్రెడీ ఇరుముడిలో నెయ్యి వేశారు. నాకు నెయ్యి వేసే ముందు వీడియో తీయాలని అంత ఆలోచన రాలేదు, ఛానల్ ఉంది అని చెప్పి. ఎందుకంటే లాంగ్ వీడియోస్లో ఎక్కువ వ్యూస్ రావడం లేదు కాబట్టి లాంగ్ వీడియోస్ తీయడం ఇంట్రెస్ట్ అనేది తగ్గింది కాబట్టి ఎక్కువగా షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను అన్నమాట. కాబట్టి అంతకుముందే మనకి కొబ్బరిలో కొంచెం రంధ్రం చేసి, పైన రంధ్రం చేసి నెయ్యిని అయితే అందులో పోస్తారు. నెయ్యిని పోసిన తర్వాత బయటికి వెళ్ళకుండా ఒక చిన్న చెక్క ముక్కని పెట్టి దాన్ని గట్టిగా కొడతారు. నెయ్యి అనేది బయటికి రాకుండా కొట్టి దాని మీద ఒక క్లాత్ పెట్టి అంటు పెడతారు అన్నమాట. ఎటువైపు నుంచి లీకేజ్ ఉండకుండా అంటు పెడతారు. అంటు పెట్టిన తర్వాత మనకి ఇరుముడి కిట్టు అనేది ఒకటి దొరుకుతుంది. ఒకటి పొడుగ్గా ఉంటుంది సంచి, ఇంకోటి చిన్నగా ఉంటుంది. చిన్నగా ఉన్న దాంట్లో ఈ కొబ్బరికాయ అనేది పెడతారు. ఏదైతే ఇప్పుడు మన నెయ్యితో నింపామో ఆ కొబ్బరికాయను చిన్నగా ఉన్న దాంట్లో పెడతారు. అలాగే ఈ సంవత్సరం మా అబ్బాయి, పెద్ద అబ్బాయి కూడా వేశాడన్నమాట. ఇతనికైతే పూర్తిగా వీడియో తీసాము, చూడండి ఒకసారి మనకి ఇరుముడికి ఎలా చేస్తారు అనేది. ముందుగా తమలపాకు పెట్టి అందులో కొన్ని డబ్బులు పెట్టిన తర్వాత కొబ్బరికాయ లోపల నెయ్యి వేస్తారన్నమాట. కొబ్బరికాయకి రంధ్రం చేస్తారు, చూడండి ఒకసారి. రంధ్రం చేసిన తర్వాత ఇరుముడు అనేది మనకి పర్ఫెక్ట్గా రావడానికి కొంచెం రంధ్రం అంటే అందులో నెయ్యి వేయడానికి పర్ఫెక్ట్గా ఉండడానికి అని చెప్పి కొంచెం గోలుగా రంధ్రం చేసిన తర్వాత అందులో నెయ్యి అయితే వేస్తారు. అయ్యప్ప దీక్ష అనేది చాలా కఠినం సార్. మా పెద్ద అబ్బాయికి వేయడానికి అంటే మా పెద్ద అబ్బాయి నేను వేసుకుంటాను అని చెప్పి ఆల్రెడీ 2-3 ఇయర్స్ నుంచి అంటున్నాడు. కానీ వేయాలంటే చిన్న అబ్బాయే కదా అన్ని నియమాలు పాటిస్తాడో లేదో, అంత ఖచ్చితంగా ఉంటాడో లేదో. అలాగే ఉదయం లేచి చన్నీళ్ళ స్నానం చేయాలి 4ంటికి, ఒక పూటే భోజనం చేయాలి, అలాగే బాత్రూమ్కి వెళ్ళినప్పుడల్లా స్నానాలు, బయటికి వెళ్ళినప్పుడల్లా స్నానాలు, ఇవన్నీ కఠిన నియమాలు పాటిస్తాడో లేదో అని చెప్పి లాస్ట్ 2 ఇయర్స్ అయితే వద్దనుకున్నాము. ఈసారి ఖచ్చితంగా నేను వేస్తానమ్మా అని చెప్పి అంటే అయ్యప్ప అనిపించాడు అనిపించింది మాకైతే. మా అబ్బాయి వేసుకుంటాడు అంటే సరేలే అతని అంత ఇష్టంగా అంటున్నాడు కదా, కొంచెం పెద్దగా కూడా ఒక 12 సంవత్సరాలు అతను అయ్యాడు, కొంచెం ఆయన పనులు ఆయన చేసుకోగలుగుతాడు అన్న ఒక ఆలోచనతోటి సరే అని మా పెద్ద అబ్బాయి కూడా వేయించాను. 41 రోజుల కంటే ఎక్కువ అయిపోయింది, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాడు. ఒక రోజు బాధ, మరో రోజు సంతోషం, అయ్యో ఇంత కష్టపడుతున్నాడే అన్న బాధ. కానీ అన్నీ అయ్యప్పే చూసుకుంటాడు. అయ్యప్ప మాల వేసుకోవడం అంటే ఒక అదృష్టం. ఆయన పిలిస్తే కానీ మనమట అయ్యప్ప మాల వేసుకోలేమట. ఆయన పిలిపే వచ్చింది అనుకునే నేను మా పెద్ద అబ్బాయి కూడా మాల వేశాను. చూస్తున్నారు కదా, ఇరుముడి కోసం మనకి కొబ్బరిలో ఎలా నెయ్యి నింపుతున్నారో. నెయ్యి గడ్డ కట్టింది కాదండి, కొంచెం గోరువెచ్చగా వేడి చేస్తారు. ఆ నెయ్యినే మనకి కొబ్బరికాయలో పోస్తారు. అలాగే ఇంకొకటి అంటారు, అది నిజమో కాదో తెలియదు కానీ ఇప్పుడు మనం ఇలా నెయ్యిని తీసుకెళ్తున్నాం కదా, అక్కడ ఇరుముడి అప్ప చెప్పిన తర్వాత కూడా నెయ్యి అక్కడ మనం కొబ్బరికాయ కొట్టినప్పుడు మనకు తెలుస్తుందట, నెయ్యి గడ్డ కట్టితేనట మనము ఖచ్చితంగా దీక్ష చేయలేదని. మరి ఇప్పుడు మనం ఎలా పోసామో అలాగే నెయ్యి ఉంటే మాత్రం మనం ఖచ్చితంగా అన్ని నియమాలు పాటించి దీక్ష చేశాము అని లెక్కట. ఇది అంటారు కానీ ఇది నిజమెంతో అబద్ధమెంతో తెలియదు. మీకు ఎవరికైనా తెలుసుంటే మాత్రం నాకు తప్పకుండా కింద కామెంట్ చేయండి. చూస్తున్నాను కదా, మనకి నెయ్యి పోసిన తర్వాత అయితే అది అటు ఇటు వెళ్ళకుండా దాన్ని అయితే ప్యాక్ చేస్తున్నారు. అలాగే ఇరుముడి తీసుకువెళ్ళే వాళ్ళు తప్పకుండా తల్లిది కానీ భార్యది కానీ ఇంట్లో చెల్లిది కానీ అక్కది కానీ జాకెట్ ముక్కలు అయితే తీసుకెళ్తారు వాళ్ళు. అక్కడ అయ్యప్ప దగ్గర పెట్టిన తర్వాత మళ్ళీ వీళ్ళకి రిటర్న్ ఇస్తారన్నమాట. అవి మళ్ళీ మన ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాటిని కుట్టుకోవచ్చు. ఈసారి మా ఇంట్లో ఇద్దరు స్వాములు ఉన్నారు. ఈ మాల వేసుకోవడం ఒక ఎత్తు అయితే మాలను కంప్లీట్ చేసి శబరిమల వెళ్ళి ఆయన దర్శనం చేసుకొని రావడం ఇంకో ఎత్తు అన్నమాట. నిన్ననే బయలుదేరారు శబరిమలకి. అక్కడ పెద్ద పాదం చిన్న పాదం అవన్నీ కూడా మీకు తెలిసే ఉంటాయి, చాలా కఠినంగా ఉంటాయి. వాళ్ళు క్షేమంగా వెళ్ళి రావాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పోతున్నారు, అయ్యప్ప చూసుకుంటాడు అనే నమ్మకం ఒకవైపు ఉంటుంది, కానీ ఎక్కడో చిన్న భయం, వాళ్ళు రావాలి, క్షేమంగా రావాలి అని వచ్చేంతవరకు అయితే కొంచెం భయం భయంగానే ఉంటుందన్నమాట. ఇక ఇరుముడి ఒక క్లాత్లో వేసిన తర్వాత అలా కొన్ని బియ్యం పోస్తారు. అలాగే మనకి తెలిసిన వాళ్ళందరికీ కూడా కొన్ని కొన్ని బియ్యం ఇస్తారు. వాళ్ళు తగ్గట్టు అయ్యప్పకి ఎవరైనా డబ్బులు ఇవ్వాలి అనుకుంటే కొంచెం 11 రూపాయలు, 21 రూపాయి అలా బియ్యంతో పాటు అందులో వేయాలి అని చెప్తారన్నమాట. ఇక మనకి మన వెయిట్ ఎంత మోయగలుగుతామో ఆ దాన్ని బట్టి మనకి బియ్యం అనేది పోస్తారు. ఇప్పుడు మనం ఏదైతే సంచిలో బియ్యం పోస్తున్నారో ఆ బియ్యం మనకి అయ్యప్ప సన్నిధానానికే వెళ్తాయి. ఆ బియ్యం ద్వారానే మనకి అక్కడ అన్నప్రసాదం అయితే తయారవుతుందన్నమాట. ఇంకో విషయం నేను చెప్పడం మర్చిపోయాను. మేము సూరత్లో ఉంటాం, గుజరాత్లో ఉంటాం. అయినా కూడా మన తెలుగు వాళ్ళ పండుగలు కానీ దీక్షలు కానీ నియమంగా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు దాదాపు ఇక్కడ సూరత్లో మా దగ్గరలో ఉన్న సొసైటీలోనే ఒక 100 మంది దాకా అయ్యప్ప మాలలు వేసుకున్నారు మాకు తెలిసి. ఇంకా కొంచెం సూరత్లో అటు దూరంగా ఉన్న దగ్గర కూడా వేరే ఏరియాలలో కూడా ఇంకా వేసిన వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు మేము అటువైపు వెళ్ళలేదు, చూడలేదు. కానీ ఇక్కడ మా దగ్గరనే ఒక 100-110 మంది అయితే మాలలు వేసుకుని ఉన్నారు. సక్సెస్ఫుల్గా దీక్ష అనేది కంప్లీట్ అవుతుంది. ప్రతి బుధవారము శనివారము ఇక్కడ పడి పూజలు అనేవి జరిగాయి అన్నమాట. నేను ఏ పడి పూజలు వీడియో చెప్తున్నాను కదా, నాకు వ్యూస్ రాకపోయేసరికి వీడియోస్ తీయాలనే ఇంట్రెస్ట్ కూడా లేదు. ఇప్పుడు కూడా వీడియో తీయడానికి కారణం ఏంటంటే లైఫ్ టైం ఒక మెమరీగా ఉండిపోతుంది. మన ఫోన్లో ఎప్పుడు ఒకసారి స్టోరేజ్ ఫుల్ అయితే డిలీట్ చేయాలి. ఇలా అయితే లైఫ్ టైం గుర్తుంటుంది అనే ఒక ఆలోచనతో అయితే ఇప్పుడు కూడా నేను వీడియో అనేది యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. వ్యూస్ బాగా వస్తే రెగ్యులర్గా మనకి డివోషనల్ కంటెంట్ అనేది వస్తూ ఉంటుంది. ప్రతి డౌట్స్ని క్లియర్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. తప్పకుండా మీ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. ఇక మా అబ్బాయిది అయిపోయింది కదా, మా వాడిది కూడా చూపిస్తున్నాను. ఇద్దరిది ఒకే వీడియోలో. నేను మళ్ళీ వేరే వేరే వీడియోస్ తీస్తే సేమ్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి రెండు వీడియోస్ తీయడం కూడా చూడడానికి కూడా ఇంట్రెస్ట్ ఉండదని చెప్పి ఒకే వీడియో తీస్తున్నాను. ఇంకా గురుస్వామి కొన్ని నియమాలు చెప్తున్నాడు అనమాట. అక్కడ ఇరుముడి కట్టేట ఆయనే, మా స్వామి కూడా గురుస్వామి కాబట్టి గురుస్వామి గురుస్వామి చెప్పేసరికి అక్కడ కొంచెం నవ్వుతున్నారు. అంటే నాకు అన్నీ తెలుసు, మీకు అన్నీ తెలుసు కానీ మీకు చెప్తున్నాను అన్నట్టు ఎదురుగా ఉన్న గురుస్వామి చెప్తున్నాడు అన్నమాట. ప్రతి ఎట్లుండాలి, ఏం చేయాలి, ఇవన్నీ నియమాలు అనేవి చెప్తుంటే మా వారు నవ్వుతున్నారు మా స్వామి. మన తెలంగాణ ఆంధ్ర సైడ్ కూడా ఇలాగే జరుగుతుందా లేదా అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. డివోషనల్ కంటెంట్కి సంబంధించిన వీడియోస్ రావాలనుకుంటే మాత్రం తప్పకుండా లైక్ షేర్ చేయండి. ఇంకా ముందు ముందు అయితే మీరు సపోర్ట్ చేస్తే మాత్రం ముందు ముందు మంచి మంచి వీడియోస్ తీసుకురావడానికి నాకు చాలా ఐడియాస్ ఉన్నాయి, కానీ వ్యూస్ రావడం లేదు అనే ఒక్క కారణంతో సబ్స్క్రైబర్స్ ఉన్నారు 10,000 మంది, కానీ వ్యూస్ అనేది తక్కువగా వస్తున్నాయి లాంగ్ వీడియోస్కి. అందుకే చేయాలంటే కూడా అసలు ఇంట్రెస్ట్ ఉండడం లేదు. అంత కష్టపడి చేసి అయ్యో వ్యూస్ రాకపోయేసరికి ఊరికే చూసుకోవాల్సి వస్తుంది వ్యూస్ వస్తున్నాయా లేదా అని చెప్పి. మీ సపోర్ట్ ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 10,000 మంది సబ్స్క్రైబ్ చేసుకున్న దాంట్లో ఒక 5,000 మంది అయినా వీడియోస్ని చూడండి. ఇంకో 5,000 మంది చూడకుండా నడుస్తుంది, ఒక 5,000 మంది అన్నా చూడండి. నోటిఫికేషన్స్ రాగానే ఒకసారి బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నోటిఫికేషన్ అనేది వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్నానా లేదా, బెల్ ఐకాన్ క్లిక్ చేశానా లేదా అని చెప్పి. ఇక ఇరుముడి కోసం అయితే నెత్తిలో అయితే ఇరుముడి అనేది పెట్టుకుంటున్నారు. అక్కడ పేరు బి చూసారు కదా, మా హస్బెండ్ పేరు భరత్. ఇరుముడి అటు ఇటు కన్ఫ్యూజ్ కాకుండా అన్ని ఇరుముడులు కలవకుండా ఉండడానికి అలా పేరు అనేది రాసుకుంటారన్నమాట. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. డివోషనల్ కంటెంట్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.